హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వరంగల్ కోటకు వచ్చాము. Warangal fort. Warangal Telangana రాష్ట్రంలో రెండో అతిపెద్ద నగరం అన్నమాట. వరంగల్కి పూర్వనామమే ఓరుగల్లు, అది నిన్న చెప్పుకున్నాం కదా నిన్నటి వీడియోలో. 1163 నుండి 1323 వరకు ఓరుగల్లు కోటను రాజధానిగా చేసుకొని కాకతీయులు వారి పరిపాలన కొనసాగించారు. కాకతీయుల 8వ శతాబ్దం నుండి రాష్ట్రకూట రాజుల వద్ద సైన్యాధ్యక్షులుగా ఉండేవారు. కానీ 12వ శతాబ్దం నుండి సార్వభౌమాధికార కాకతీయ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారనమాట. మొదటి బేతిరాజు హన్మకొండను రాష్ట్ర రాజధానిగా చేసుకొని పరిపాలిస్తే, కాలక్రమంలో వారి మనుమడైన గణపతి దేవుడు ఓరుగల్లును కాకతీయుల రాజధానిగా మార్చాడు. మొదటిసారి ఈ కాకతీయ ఓరుగల్లు, ఇది కాకతీయ శిలాతోరణం. మొదటిసారి 1909లో ఈ ఓరుగల్లు కోటపై ఢిల్లీ సుల్తానేట్ మాలిక్ కాఫీర్, అల్లావుద్దీన్ ఖిల్జీలు 1,00,000 మంది సైన్యంతో దాడి చేశారు. అప్పటి రాజైన రెండవ ప్రతాపరుద్రుడు సంధి చేసుకుని 2000 ఒంటెలపై విలువైన బహుమతులను పంపించాడు. అందులో కోహినూర్ వజ్రం కూడా ఒకటి. 1318లో కుత్బుద్దీన్ ఐబక్, ముబారక్ షాల నేతృత్వంలో అల్లావుద్దీన్ ఖిల్జీ కుమారుడి సమక్షంలో రెండోసారి యుద్ధం జరిగింది. అప్పుడు రెండవ ప్రతాపరుద్రుడు గుర్రాలు, ఏనుగులు ఢిల్లీ సుల్తాన్లకు బహుమతులుగా ఇచ్చారు. మళ్ళీ మూడవసారి మరియు చివరిసారైన 1323లో అప్పటి ఢిల్లీ పాలకుడు తుగ్లక్ కుమారుడైన ఉలుగ్ ఖాన్ వరంగల్ కోటపై దాడి చేయగా రెండవ ప్రతాపరుద్రుడు తుగ్లక్ను తమ అధిపతిగా అస్సలు అంగీకరించలేదన్నమాట. దాని ఫలితమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ శిథిలావస్థలో ఉన్న వరంగల్ కోట. నిజానికి ఈ కోట లోపలి భాగంలో అందమైన చతుర్ముఖ లింగాలయం ఉండేది. ఈ కోట అంతా ఆ ముష్కరుల చేతిలో సర్వనాశనం చేయబడింది. ప్రస్తుతం ఆ చతుర్ముఖ శివలింగం ఈ కోట లోపలే ఉన్న స్వయంభూ శంభులింగేశ్వర ఆలయంలో ఉంది. ఆ తర్వాత ఈ ఢిల్లీ సుల్తాన్లు 1323లో స్వాధీనపరుచుకున్న తర్వాత 1336లో ముసునూరి నాయకుల సమక్షంలో 72 మంది చిన్న చిన్న రాజులు కలిసి ఢిల్లీ ప్రతినిధిని, ఇక్కడ ఉండే ఢిల్లీ ప్రతినిధిని ఓడించి తిరిగి ఓరుగల్లును మళ్ళీ స్వాధీనం చేసుకొని ఓ 50 సంవత్సరాల పాటు పరిపాలించారు. ఆ తర్వాత అది మెల్లగా గోల్కొండ సామ్రాజ్యం కిందికి వెళ్ళింది. ఇది మనం చూస్తున్న ఒక లింగం. ఇక్కడ లింగం ఉంది. ఇదంతా ఈ ఇప్పుడు మనం చూస్తున్న అవశేషాలు మొత్తం ఇక్కడ కోటలోని అవశేషాలు, మిగిలిన అవశేషాలు. ఎంత అందంగా, చాలా హార్డ్ గ్రానైట్ని ఎంత అందంగా, ఎంత చిన్న చిన్నగా, ఎంత నైస్గా చెక్కారు వీళ్ళు. అంతటి అద్భుతమైన కళాఖండాల్ని ఆ ముష్కరులు మొత్తం సర్వనాశనం చేశారు వాళ్ళు, మనకేం లేకుండా. ఈ కాకతీయులు మనకు రామప్ప, వేయి స్తంభాల గుడి, తర్వాత చాలా మంచి మంచి దేవాలయాల్ని వదిలి వెళ్ళారు. ఈ కాకతీయుల కాలంలో మనకు ఈ గొలుసు కట్టు చెరువులు అన్నీ చాలా అభివృద్ధి వీరి కాలంలోనే మనకు అభివృద్ధి జరిగింది. ఎంత బాగుంది కదా. మనకు ప్రపంచంలోనే అత్యంత హార్డెస్ట్ స్టోన్ అంటే బ్లాక్ గ్రానైట్. అదే మనం ఇప్పుడు చూస్తున్న బ్లాక్ గ్రానైట్ మీద ఇంత అందమైన సునిశ్చితమైన నగిషీలను, ఇంత చిన్న కార్వింగ్స్ని ఇంత అందంగా చెక్కడం అంటే చాలా చాలా గ్రేట్. అంత స్మూత్గా చెక్కారంటే, అది గ్లాస్ ఫినిష్ వచ్చే వరకు <laughs> చెక్కడం అంటే, రౌండ్గా చేయడం అంటే ఏదో టర్నింగ్ చేశారనుకోవచ్చు. కాకపోతే ఆ స్క్వేర్ షేప్లో, రెక్టాంగిల్ షేప్లో అలా గ్లాస్ ఫినిష్ రావాలంటే జస్ట్ ఇంపాసిబుల్, హైలీ ఇంపాసిబుల్ అది. వినాయకుడి విగ్రహం చూడవచ్చు. ఇక్కడ మా పెద్ద బావ గారు వీడియోగ్రఫీలో బిజీ ఉన్నారు. ఇది రూఫ్ టాప్, ఈ ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా రూఫ్ టాప్ అది. పిల్లర్స్ కానీ ఇక్కడ శివాలయంలోని ద్వారపాలకులు, ఇది శివలింగం ఇందాక చూసాం కదా, శివాలయంలోని ద్వారపాలకులు. ఇక్కడ గణపతి విగ్రహం ఉంది, ఇక్కడ ఆంజనేయుడి విగ్రహం. ఇది రూఫ్ టాప్, సర్కిల్లో ఉన్నాయి కదా అవన్నీ రూఫ్ టాప్లు అన్నమాట. స్తంభాలు ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా బాధగా ఉంది. శిథిలావస్థలోనే ఈ శిల్పాలు, స్తంభాలు ఎంత అందంగా ఉన్నాయంటే అప్పట్లో ఆ కోట ఇంకెంత అందంగా ఉండేదో ఊహించుకుంటేనే వేరే లెవెల్. ఇక్కడ మా చిన్నక్క వీడియోలు తీసుకుంటుంది.
యా యా
ఓరుగల్లు కోటలో తెలంగాణ అధికారిక చిహ్నంగా ఉన్న కాకతీయ శిలాతోరణాలు 4 తప్ప మిగతా అన్నీ ధ్వంసం అయిపోయి ఉన్నాయి.
మళ్ళీ తీస్తున్నావు అంత.
మన నెక్స్ట్ వీడియో 1000 స్తంభాల గుడిని పోలిన దానికంటే ముందే కట్టబడిన ఇంకొక త్రికూటాలయం గురించి మండే రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు stay tune to my channel. Please subscribe, like and share this video. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. Thank you so much.